చేయాలి అనే అంశాలని మన పార్టీ రాష్ట్ర బాధ్యులు ప్రసాద్ గారు వివరిస్తారు. అయితే ఒకటి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు ఇంకొక 10-15 రోజులైతే, బహుశా ఇవాళ 4వ తారీఖు, 10 రోజులైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల పైన పెద్ద ఎత్తున చర్చ జరిగేటువంటి పరిస్థితులు మనం చూస్తే, ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం ఏదో కొద్దిమంది వ్యక్తుల మధ్య, ముస్లింలకి హిందువులకు మధ్య జరిగినటువంటి పోరాటంగా ఈరోజు ప్రచారం చేయడానికి బీజేపీ పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఉన్నది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అప్పుడు మన పార్టీ నాయకులు పుచ్చలపల్లి సుందరయ్య గారు, అట్లాగే పార్టీ యావత్తు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూస్వాములు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జాగీర్దారులు, జమీందారులు, పేదల పట్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజల్ని హింసిస్తూ, వెట్టి చాకిరీ చేయించుకుంటూ, వాళ్ళని పీడిస్తూ, పన్నుల్ని వసూలు చేస్తూ, అప్పుడు అది ఏదైతే తెలంగాణ ప్రాంతాన్ని రాజ్యమేలుతున్నటువంటి
చెప్పాడు. మొత్తం తెలంగాణ ప్రాంతంలో వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వారసత్వం మన నాయకత్వం పుణికిపుచ్చుకొని మొత్తం దక్షిణ భారతదేశంలోనే మన కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ నిర్మాణాన్ని చేపట్టినటువంటి దాంట్లో, నిర్మించినటువంటి దాంట్లో కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు కీలకమైనటువంటి నేత. అట్లాగే మన ప్రాంతంలో కూడా ఆయన వారసత్వాన్ని అందిపుచ్చుకొని ఆ కార్యాచరణలో భాగంగా ఈ ప్రాంతంలో గంగాధరప్ప గారితో పాటు కలిసి పనిచేసినటువంటి నాయకులు కూడా ఈ ప్రాంతంలో ఉన్నారు. ఎవరు? ప్రకాష్ రావు గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి. అట్లాగే బోధన ప్రాంతంలో అనేక మంది మహానాయకులు వచ్చి ఇక్కడ జరిగినటువంటి ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు ఉన్నారు. పరిటాల సత్యనారాయణ గారు కానీ, అట్లాగే మల్లు స్వరాజ్యం కానీ, తర్వాత కాలంలో వ్యవసాయ కార్మిక సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినటువంటి కృష్ణమూర్తి గారు కానీ, వ్యవసాయ కార్మిక సంఘం ఇప్పుడు అఖిల భారత కార్యదర్శి ఉన్నటువంటి బి వెంకట కానీ, ఇలాంటి అనేక మహా మహా నాయకులు ఈ ప్రాంతంలో జరిగినటువంటి ఉద్యమాల్లో పాల్గొని ఈ ఉద్యమాన్ని ముందు తీసుకోవడానికి కావాల్సినటువంటి సహకారం అందించినటువంటి పద్ధతి ఉంది. కాబట్టి ఇంత మహానాయకులు అందించినటువంటి వారసత్వానికి మనం నాయకులుగా ఉన్నాం.
కాబట్టి వాళ్ళ ఆశయాల్ని, లక్ష్యాలని, వాళ్ళు అందించినటువంటి స్పిరిట్ని మనం ఈ ప్రాంతంలో ముందు తీసుకోవాల్సినటువంటి అవసరం. అట్లా ముందు తీసుకోవాలంటే గ్రామంలో పనిచేసేటటువంటి పార్టీ సభ్యుల దగ్గర నుంచి మండలంలో పనిచేసేటటువంటి మండల కార్యదర్శి వరకు ఒకే అభిప్రాయంతో కలిసి పనిచేసేటట్లుగా మనం ఒక రూపాంతరం చెందితే తప్ప మనం ఈ ఉద్యమాన్ని కానీ, లేదా ఇక్కడ ఉన్నటువంటి మన పార్టీ ప్రతిష్టను కానీ, ఈ ప్రాంతంలో మనకున్నటువంటి పలుకుబడిని కానీ, మన పార్టీ సభ్యులందరినీ కానీ పనిలో తీసుకురావడానికి అవకాశం లేదు. కాబట్టి అలాంటి ఉమ్మడి ఆలోచన చేయడం కోసం ఈ సమావేశాన్ని మనం పెట్టాం. ఉన్నటువంటి వర్షాల వల్ల పెద్ద ఎత్తున నిజామాబాద్ జిల్లాలో రైతాంగం, ఇతర పేదలు నష్టపోయారు. తక్షణం నష్టపోయినటువంటి పంటల్ని, నష్టపోయిన కుటుంబాలని, వ్యక్తిగత ఆస్తులను అంచనా వేయడం కోసం ప్రభుత్వం సర్వే నిర్వహించాలి. ఎకరానికి నష్టపరిహారం 25,000 రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కూడా ఎకరానికి 25,000 ఇవ్వాలనేది సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. సర్వం కోల్పోయినటువంటి ప్రతి కుటుంబానికి 50 కేజీల బియ్యం, 10,000 రూపాయల ఆర్థిక సాయాన్ని ఇవ్వాలనేది అడుగుతున్నాం. అట్లాగే ఇల్లు పడిపోయినటువంటి వాళ్ళకి ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఎంపిక చేసి పేదవాళ్ళ ఇల్లు నిర్మాణం చేయడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధపడాలి. పట్టణాల్లో ఇల్లు కోల్పోయినటువంటి పేదలందరికీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు నిర్మాణం చేయాలనేది మేము పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రాంతం నుంచి ఎంపికైనటువంటి బీజేపీ నాయకులు తక్షణం బీజేపీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఢిల్లీ నుంచి ప్రత్యేకమైన నిధుల్ని తీసుకురావాలి. తెలంగాణ ప్రాంతాల్లో వాటిల్లినటువంటి ఈ నష్టాన్ని ప్రత్యేక గుర్తింపు కోసం దీన్ని ప్రత్యేక విపత్తుగా కేంద్ర ప్రభుత్వం గుర్తించాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ ప్రాంతంలో నష్టపోయినటువంటి వాళ్ళ సహాయ చర్యలు చేపట్టకపోతే రానున్న కాలంలో బాధితులందరినీ సమీకరణ చేసి పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి ఆందోళన పోరాటాలు సిద్ధపడతాం. జరగబోయేటటువంటి పరిణామాలకి ఈ ప్రాంతం నుంచి ఎంపీగా గెలిచినటువంటి ధర్మపురి అరవింద్, అట్లాగే ఈ ప్రాంతం నుంచి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వాళ్ళే నైతిక బాధ్యత వహించాల్సి వచ్చిందని హెచ్చరిస్తున్నాం.
నిజామాబాద్ జిల్లాలో కురిసినటువంటి అతివృష్టి వర్షాలతో పాటు పైనుంచి వచ్చినటువంటి మంజీరా, సింగీతం నీళ్లు, అట్లాగే ఈ గోదావరి పరివాహక ప్రాంతాల్లో నిజాం సాగర్ ఫ్లడ్ వాటరు, వీటివన్నిటి మూలంగా సుమారు 48-50 వేల ఎకరాల పంట నష్టం నిజామాబాద్ జిల్లాలో జరిగింది. ఈ పంట నష్టాన్ని యుద్ధ ప్రాతిపదికన ఈరోజు అధికారులు అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటించి ఈ కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ ప్రాంతం నుంచి ఎన్నికైనటువంటి ఎంపీ ధర్మపురి అరవింద్ కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి నిధుల్ని అత్యధికంగా మంజూరు చేయించాల్సినటువంటి అవసరం ఉన్నది. తూతూ మంత్రంగా 1-2 గ్రామాల్ని సందర్శించి ప్రజల్ని మభ్యపెట్టడం కాకుండా కేంద్రం మీద ఒత్తిడి తేవాల్సినటువంటి అవసరం ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవటం కోసం అవసరమైతే ఈ ప్రాంత ప్రజల్ని కలుపుకొని పోరాటాలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కేంద్రం పైనే ఆధారపడకుండా ఇప్పటికే ఆస్తి నష్టం సంభవించినటువంటి అనేక మంది రైతులు, పేదలు, ఈరోజు ఇండ్లు కూలిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇండ్లల్లో బురద మట్టి చేరుకున్నటువంటి పరిస్థితుల్లో అనేక మంది ఆర్థికంగా నష్టపోయారు. అట్లాగే రైతుల యొక్క కరెంటు మోటార్లు కాలిపోయినాయి. అదేవిధంగా ఈరోజు రైతులు పండించినటువంటి పంట ఏమాత్రం చేతికొచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళకి తక్షణం ఉపశమనం కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. పర్యటనలతో ప్రభుత్వం కాలయాపన చేయకుండా వెంటనే వాళ్ళని ఆదుకోవాలని, లేకపోతే రాబోయే కాలంలో ప్రజల పక్షాన, రైతుల పక్షాన సిపిఎం పార్టీ పోరాటం చేస్తుందని తెలియజేస్తాం.
మన రంగాల్లో ఉన్న తర్వాత పార్టీని యూనిటీగా పైకి తీసుకురావడం అనేది సాధ్యం కాదు. కాబట్టి దాన్ని పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అది పెంచితేనే మనం ప్రత్యామ్నాయ ప్లాట్ఫారాలను ముందు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది తప్ప అది పెంచకుండా ప్రత్యామ్నాయ ప్లాట్ఫారాలని ఈ దేశంలో మనం తీసుకురావడం సాధ్యం కాదు అనేది మన అఖిల భారత మహాసభ నిర్ణయం చేసింది. కాబట్టి అందులో భాగంగా మనం కనీసం మన ఇంటర్నల్ సంఘాలకు ఉన్నటువంటి వాళ్ళ మధ్య ఐక్యతను పెంచడం కోసం వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు, రైతు సంఘం ఈ మూడు సంఘాల మధ్యన కార్మిక కర్షక మైత్రిని డెవలప్ చేసేటటువంటి కార్యాచరణ ముందు తీసుకురావాలి. అట్లా తీసుకొస్తేనే మనం లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ని నిర్మాణం చేయడానికి అవకాశం ఉంటుంది తప్ప అట్లా తీసుకురాకుండా మనం నిర్మాణం చేయడానికి అవకాశం లేదు అనేది మన పార్టీ ఐడెంటిఫై చేసి దాన్ని డ్రైవ్ ఇవ్వాలనేటటువంటి డైరెక్షన్ ఇచ్చింది. మరి రైతు సంఘంగా మనం ఎవరిని ఆర్గనైజ్ చేయాలి అనే ప్రశ్న కూడా ముందుకొచ్చింది. మనం జనరల్గా రైతులందరికీ కనీస గిట్టుబాటు ధరలు కావాలి, పండిన పంట గిట్టుబాటు ధరలు కావాలి, మార్కెట్లో వాళ్ళ యొక్క పంటలు అమ్ముకోవడానికి అవకాశం ఉండాలి, బ్యాంకుల నుంచి రుణాలు ఇవ్వాలని ఒక కామన్ డిమాండ్ని మనం రైజ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. కానీ కామన్ డిమాండ్ కాదు మనం చేయాల్సింది, అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి దోపిడీకి గురవుతున్నటువంటి రైతాంగం ఎవరైతే ఉన్నారో ఆ దోపిడీకి గురయ్యేటటువంటి రైతాంగాన్ని మనం ఆర్గనైజ్ చేయడం కోసం కార్యాచరణ ముందు తీసుకురావాలి. అట్లా కార్యాచరణ ముందు తీసుకురావాలంటే గ్రామాల్లో ఎవరు దోపిడీకి గురవుతున్నారో వాళ్ళని అధ్యయనం చేసి ఆ అధ్యయనం ఆధారంగా మనం ఆందోళన పోరాటాలు ముందు తీసుకురావాలనేటటువంటిది పార్టీ ఇచ్చినటువంటి డైరెక్షన్. మరి ఇప్పుడు మనం మన రైతు సంఘం ఎవరిని ఆర్గనైజ్ చేస్తున్నాం ఈ ప్రాంతంలో? ఈ ప్రాంతంలో ఈ నిజామాబాద్ జిల్లాలో మొత్తం ఉమ్మడి రాష్ట్రంలోనే అత్యధికంగా ఎక్స్పోర్ట్ పంటలను పండిస్తున్న, వ్యాపార పంటలను పండిస్తున్నటువంటి రైతాంగంలో ఎక్కువ మంది రైతులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
అట్లాగే ఎక్కువ శ్రమ దోపిడీకి గురవుతున్నటువంటి రైతాంగం కూడా ఇక్కడే ఉన్నారు. అట్లా శ్రమ దోపిడీకి గురవుతున్నటువంటి వాళ్ళలో ఎక్కువ మంది కౌలు రైతులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కౌలు రైతులలో కూడా సామాజికంగా చూసినప్పుడు ఎవరున్నారు? ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, బీసీ వాళ్ళు ఎక్కువగా కౌలు రైతులు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి మనం కౌలు రైతుల ప్రాబ్లమ్స్ని ఏమైనా టేకప్ చేస్తున్నామా పార్టీగా? వీళ్ళ గురించి మన పార్టీ ఎప్పుడన్నా ఒక పిలిపించి ఒక కార్యాచరణ తీసుకొని వాళ్ళని కదిలించి వాళ్ళ హక్కుల కోసం ఆందోళన పోరాటాలని మండల స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ చేపట్టినటువంటి సందర్భం ఉందంటే మన జిల్లాలో ఎక్కడా లేదు. కాబట్టి ఈ స్వభావం జిల్లాలోనే కాదు, మొత్తం రాష్ట్రంలోనే ఉన్నటువంటి పద్ధతి ఉంది. మరి ఎవరైతే దోపిడీకి గురవుతున్నారో ఆ దోపిడీకి గురయ్యేటటువంటి రైతాంగాన్ని మనం ఆర్గనైజ్ చేయకుండా మనం దోపిడీ వర్గరహిత సమాజాన్ని నిర్మాణం చేస్తామని ఎట్లా చెప్పగలం? మన పార్టీగా చెప్పడానికి అవకాశమే లేదు. కాబట్టి రానున్న కాలంలో కౌలు రైతుల మీద ప్రధానమైనటువంటి కేంద్రీకరణ రైతు సంఘంగా చేయాలనేటటువంటి డైరెక్షన్ ఉంది. అట్లాగే సిఐటి దేని మీద పనిచేయాలి? సిఐటి వాళ్ళు ఇందాక రమేష్ అని చెప్పింది, మనం ఆశాలు, అంగన్వాడీలు, మధ్యాహ్నం భోజనం వీళ్ళ మీద కేంద్రీకరించి పని.